కొడుతున్న భారీ వర్షాలు, అల్పపీడన ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అల్పపీడన ప్రభావంతో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు అయితే వస్తున్నాయని చెప్పేసి సో ప్రజలకైతే వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఎక్కడికక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా పడుతూ ఉన్నాయన్నమాట. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. రాగల 3 రోజుల పాటు భారీ వర్షాలు అయితే రాష్ట్రంలో అలుముకొని ఉంటాయని చెప్పేసి కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఈ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ప్రజలందరూ కూడా అయితే గమనించాలని చెప్పేసి చెప్తున్నారు. భారీ వర్షాలకైతే ఆస్కారం అయితే ఉంది. సో మీరు చూసుకున్నట్లయితే భారీ వర్షాల కారణంగా నదుల్లో కొట్టుకుపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. భారీ వర్షాలకైతే వరదలు పొంగి పొర్లుతూ ఉన్నాయి నదులన్నీ కూడా. ఈ నేపథ్యంలో సో ప్రజలైతే కొట్టుకుపోయే పరిస్థితి అయితే వచ్చింది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి సో మీరు చూడొచ్చు ఏ విధంగా భారీ వర్షాలకు నదులు పొంగడంతో జనాలు అయితే కొట్టుకుపోయే పరిస్థితి వచ్చిందో వారిని అయితే కాపాడడానికి ప్రయత్నిస్తూ ఉన్నారన్నమాట. సో భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండాలని ప్రభుత్వాలు అయితే తెలియజేస్తున్నాయి. ఏపీ తెలంగాణకు సంబంధించి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట అల్పపీడన ప్రభావంతో. సో ఈ విధంగా మనకి భారీ వర్షాలు ఎక్కడికక్కడ భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాయి.